హరే హరే.
హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందుకని భయము లేదోయ్ రామ్ భజన.
భయము లేదోయ్ రామ్ భజన.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
నవ్వులు కాదోయ్ హరి భజన.
నవ్వులు కాదోయ్ హరి భజన.
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
భజన చేసే భక్తులకెల్లా.
భజన చేసే భక్తులకెల్లా.
భయము లేదోయ్ రామ్ భజన.
భయము లేదోయ్ రామ్ భజన.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు.
నవ్వులు కాదోయ్ హరి భజన.
నవ్వులు కాదోయ్ హరి భజన.
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
అంటే మనం వెటకారంగా కాలక్షేపంగా కాదు, భగవన్నామం సీరియస్గా చేయాలి. లేదు రోజు నేను సూర్యుడికి నమస్కారం చేస్తాను అన్నవాళ్ళు చేయొద్దండి. Very good. రోజు సూర్యుడికి నమస్కారం చేయండి. అలాగే రోజు నేను భగవన్నామం చేస్తాను అన్నవాళ్ళు చేయొద్దండి. ఓ, ఇది లోకానికి చాలా ముఖ్యమైనటువంటి. చక్కగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద. జై శ్రీరామ్.
మన
సందేహం బలివేలనురా.
శ్రీరాముడు చల్లని దైవమురా.
శ్రీరాముడు చల్లని దైవమురా.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
ఉల్లముతోన ఎల్ల వేళలా.
ఉల్లముతో నా ఎల్లవేళలా.
ఉల్లముతోన ఎల్ల వేళలా.
ఉల్లముతో నా ఎల్లవేళలా.
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడుమురా.
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడుమురా.
అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రారే మా.
గోవింద జయ జయ గోపాల జయ జయ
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 శ్రీమద్రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద ప్రహ్లాద వరద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
పెంచారు. నోము నోచి తపము చేసి బాలకృష్ణుని కన్నదేమో దేవకి, లాలబోసి పాలు బట్టే భాగ్యమ యశోదకి. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని నవనీత చోరుని, ఎవరు కన్నారెవరు పెంచారు. ఎంత మంచి కంక్లూషనో చూడండి లాస్ట్లో. ఎవరు కనినా ఎవరు పెంచినా అతడానందమిచ్చినదెవరికి, అవనిలో తననాశ్రయించిన వారికి. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని నవనీత చోరుని, ఎవరు కన్నారెవరు పెంచారు. ఎవరు కనినా ఎవరు పెంచినా అతను ఆనందం ఎవరికి ఇచ్చారు? అవనిలో తనను ఆశ్రయించిన వారికి. వాళ్ళ అమ్మ కన్నాది దేవకి, ఏం లేడుగా అక్కడ. ఆ కన్నది దేవకి, అక్కడ ఏమైనా ఉన్నాడా? కాసేపు ఏవో కబుర్లు చెప్పాడు, ఆ ఫ్లాష్ బ్యాక్ చూపించాడు, వెళ్ళిపోయాడు. ఈవిడ దగ్గర ఎన్నాళ్ళు ఉన్నాడు? ఓ 14 ఏళ్ళేమో ఉన్నాడు. ఎక్కడా లేడు. ఎప్పుడో అడిగింది యశోద, ఓరి ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఒక్క పెళ్ళికి కూడా నాకేమీ వాట్సాప్ లేదు, ఫోన్ లేదు, ఓ ఇన్విటేషన్ లేదు అన్నది. అని ఇంకో పెళ్ళి అన్న, ఓ పెళ్లి చేసుకోరా నా కోసం అన్న. వద్దమ్మా, రౌండ్ ఫిగర్ 108 అయిపోయింది, ఇంక పెళ్ళి అని లొల్లి చేయకు తల్లి, నువ్వే వచ్చి చేతి కానీ మళ్ళీ పెళ్ళి అన్నాడు. ఎవరు ఆవిడ? అదన్నమాట. అదే మన వక్కలేరు, ఈ వక్కిలేరు. ఇక్కడ యశోద దేవకి వాళ్ళు ఎంతో పూర్వపుణ్యం చేశారు. కృష్ణుడితో ఆడుకున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేశారు. ఆ పుణ్యాన్ని బ్రహ్మదేవుడు అచ్చెరు ఉంది చెప్తాడు ఇలా చూస్తూ, ఆహా అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసౌ ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఏమిటి వీళ్ళు కనీసం మనస్సులో పట్టుకోవడానికి సాధ్యం కానటువంటి వాడు మనస్సులో తపస్సు చేస్తే పట్టుకోలేమే, అటువంటిది వీళ్ళు ఆడేసుకుంటున్నారు. పూర్ణం బ్రహ్మ సనాతనం, ఏం భాగ్యం వీళ్ళదని. అటువంటి పరమాత్మ అంత సులభంగా వాళ్ళకి దొరికాడు. ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ విన్నాను, ఎంత బాగుందో. మనందరికీ రక్ష ఏమిటి అని అడిగారు. భగవంతుని పాదములు అన్నారు. మరి భగవంతుడికి ఎవరు రక్ష అన్నారు? ఆయనకు కూడా ఆయన పాదమే అంట. ఎలా మరి ఆయన మీదకి బండి రాక్షసుడు వచ్చాడా? శకటాసురుడు. మరి తన్నాడా? ఆయన పాదంతో తన్నితేనే కదండి అది బద్దలైపోయింది. అందుకే కదా అన్నమయ్య ఏమన్నాడు, మీరంతా పాడండి, పాడాక కంక్లూడ్. బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మము తానే నీ పాదము,
బ్రహ్మము తానని పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మము తానే నీ పాదము,
బ్రహ్మము తానని పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
పాము తల నిడిన పాదము,
పాము తలనిడిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
కామిని పాపము కడిగిన పాదము,
పాము తల నిడిన పాదము,
పాము తలనిడిన పాదము,
ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము,
ప్రేమకు శ్రీ సతి పిసికిన పాదము,
ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము,
ప్రేమకు శ్రీ సతి పిసికెడి పాదము,
పామిడి తురగపు పాదము,
పామిడి తురగపు పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
పరమయోగులకు పరిపరి విధముల,
పరమయోగులకు పరిపరి విధముల.
పరమయోగులకు పరిపరి విధముల.
పరమయోగులకు పరిపరి విధముల.
పరమొసగెడి నీ పాదము.
పరమొసగెడి నీ పాదము.
పరమొసగెడి నీ పాదము.
పరమొసగెడి నీ పాదము.
తిరువెంకటగిరి తిరమని చూపిన.
తిరువేంకటగిరి తిరుమని చూపిన.
తిరువెంకటగిరి తిరమని చూపిన.
తిరువేంకటగిరి తిరుమని చూపిన.
పరమపదము నీ పాదము.
పరమపదము నీ పాదము.
పరమపదము నీ పాదము.
పరమపదము నీ పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
బ్రహ్మము తానే నీ పాదము.
బ్రహ్మము తానని పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. గోవింద.